Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం ఈ 3 పథకాల ద్వారా ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఈ 3 పథకాల డబ్బులు ఎప్పటి నుంచి జమ చేయబోతుంది, ఏ రకంగా మీరు అప్లై చేసుకోవాలి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరెవరికి ఒక డబ్బులు వస్తాయనేది కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఈ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు అయితే లబ్ధి పొందొచ్చండి, ఖాతాలకు అయితే డబ్బులు అయితే పడతాయండి. రాష్ట్రంలో ఇప్పటికే చూస్తే కనుక చాలా సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తూ ఉందండి. దీంతోపాటు ఈ 3 పథకాలు కూడా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారైతే పొందొచ్చండి. అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలని కూడా చెప్తానండి. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం పలు కీలక అప్డేట్స్ అయితే ఇచ్చిందండి. ఇక ఫర్దర్గా దీని తర్వాత చూస్తే కనుక రాష్ట్రంలో P4 పథకం అనేది స్టార్ట్ అయిందండి. P4 పథకం స్టార్ట్ అయింది. P4 పథకంలోని ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే లబ్ధి పొందుతారో వారందరికీ సంబంధించి బ్యాక్గ్రౌండ్లో వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. ఇక దీని తర్వాత చూస్తే కనుక తల్లికి వందనం పథకం సంబంధించి బ్యాలెన్స్ ఉన్నటువంటి అమౌంట్స్ ఎవరికైతే పడాలో అందరికీ కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వేస్తుందండి. అంటే చాలా వరకు చూసుకుంటే కనుక ఇక్కడ సెకండ్ ఫేజ్లోనే చాలా వరకు మిస్టేక్స్ అయితే జరిగినాయండి. చాలా వరకు ఫస్ట్ ప్లేస్లో సెకండ్ ఫేజ్లో డబ్బులు ఎవరికైతే పడలేదో కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల, ఎన్పిసిఐ లింక్ లేకుండా, ఇంకా అదేవిధంగా ఇతర ప్రాబ్లాల వల్ల, ఇతర కారణాల వల్ల ఎవరికైతే డబ్బులు పడలేదో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ 300 పైగా కోట్లు అయితే ఇక్కడ బ్యాలెన్స్ అయితే ఉండిపోయిందండి. అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేస్తుందండి. అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. తల్లికి వందనం పథకం ద్వారా ఎవరికైతే డబ్బులు రాలేదు వారందరికీ కూడా పడతాయండి. ఇక ఫర్దర్గా చూస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురాబోతుందండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎప్పటి నుంచి తీసుకొస్తారని చెప్పేసి రాష్ట్రంలో మహిళలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది చాలా పెద్ద పథకం అండి. మహిళలకి ప్రతి నెల కూడా 1500, సంవత్సరానికి 18,000 అయితే ఒక్కరికి, ఒక్క మహిళకి అయితే డబ్బులు ఖాతాలో పడడం జరుగుతుంది. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఇంట్లో ఒక్కరికి సంబంధించి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే ఇస్తున్నారు. ఇది 5 సంవత్సరాలు కానీ 90,000 అనేది పొందొచ్చండి. ఎవరైనా ఎలిజిబిలిటీ అయితే కనుక లబ్ధిదారులు ఒక్కరు 5 సంవత్సరాలకి 90,000 అయితే పొందొచ్చండి. 90,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక్కరికి చెల్లిస్తుందండి. ఇక రాష్ట్రంలో ఎవరైతే వైట్ రేషన్ కార్డు కలిగి ఉంటారో ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే ఈ యొక్క పథకం డబ్బులు అయితే పడతాయండి. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు అయితే ఈ పథకానికి అయితే అర్హులు అవుతారండి. కంపల్సరీ 59 ఉండాలి, అదేవిధంగా 18 సంవత్సరాలు ఉండాలండి కంపల్సరీ. ఈ మధ్యలో ఎవరైతే ఉంటారో వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక వైట్ రేషన్ కార్డు అయితే ఉండాలండి. రేషన్ కార్డులో ఉన్న మహిళకి ఒక్కరికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. ఒకవేళ కనుక మీ రేషన్ కార్డులో ఇద్దరు ఉన్నారనుకోండి, ఒక్కరే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక మీరు ఎవరైనా మీరు తల్లిదండ్రులు ఉంటే కనుక తల్లి ఉంటే తల్లి అప్లై చేసుకోవచ్చు, లేదా కూతురు ఉంటే కనుక కూతురికి 18 సంవత్సరాలు దాటేసినట్లయితే కనుక వాళ్ళు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. కంపల్సరీ రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి అయితే ఈ యొక్క పథకం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ప్రధానంగా వీరికి సంబంధించి ఈ యొక్క పథకం అయితే తీసుకొచ్చారు, వీరికి సంబంధించి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి వీరందరూ కూడా ఈ యొక్క పథకానికి అయితే ఎలిజిబిలిటీ అవుతారండి. ఇక మిగతా వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆల్టర్నేటివ్గా ఒక పథకాన్ని అయితే తీసుకొచ్చి ఆలోచన అయితే ప్రభుత్వం చేస్తుందండి. వారికి కూడా తీసుకొస్తారండి. ప్రజెంట్ అయితే వీరికి సంబంధించి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. కాబట్టి వీరికి అమలు చేస్తుంది కాబట్టి ఈ యొక్క పథకం అనేది చాలా పెద్ద పథకం అండి. ఎందుకంటే P4లో ఉన్నటువంటి లబ్ధిదారులు కూడా ఈ పథకం డబ్బులు అయితే అంతేయండి. ఈ పథకం ద్వారా అయితే బెనిఫిట్స్ అయితే వారు కూడా పొందొచ్చండి. ఇక రాష్ట్రంలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే ఆడబిడ్డ నిధికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరిపే అవకాశం అయితే ఉంది. ఇక అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు అనేది ఉండాలండి, దానికి ఫోన్ నెంబర్ అయితే లింక్ అయితే అయ్యి ఉండాలి. ఇక దీని తర్వాత బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, దానికి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే అయ్యి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే ఉన్నా పర్లేదు, లేకపోయినా పర్లేదు, ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నప్పటికీ కూడా దానికైతే ఎన్పిసిఐ లింక్ అయితే అయ్యి ఉండాలండి కంపల్సరీ. ఎన్పిసిఐ లింక్ ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ మాత్రం మీరైతే ఈ యొక్క స్కీమ్లో అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అప్పుడే మీకైతే ఖాతాలో డబ్బులు అయితే పడతాయండి. ఇది మట్టిగా అందరూ గుర్తుపెట్టుకోండి. ఇక దీని తర్వాత ఫర్దర్గా చూసుకుంటే కనుక కంపల్సరీ మీకైతే వైట్ రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ వైట్ రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుందండి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఫర్దర్గా మీకు ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే క్యాష్ టు ఇన్కమ్ అనేది రీసెంట్గా అప్లై చేసుకున్న డాక్యుమెంట్స్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే క్యాష్ టు ఇన్కమ్ అనేది అవసరం అవుతుందండి. కంపల్సరీ క్యాష్ టు ఇన్కమ్ అనేది అప్లై చేసేసుకోండి ముందుగానే, అదైతే ముందుగానే ఏర్పాటు చేసుకుని పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక మినిమంగా ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ ఉంటే సరిపోద్దండి. ఇక్కడ ఎడ్యుకేషన్తో ఎటువంటి సంబంధం లేదండి. మినిమంగా ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ ఉంటే కనుక మహిళలు అప్లై చేసుకోవచ్చండి. ఇలా ఉంటే కనుక డాక్యుమెంట్స్ మీరైతే అప్లికేషన్ ప్రాసెస్ అనేది మీకు జరిగినప్పుడు గ్రామ వార్డు సచివాలయం ప్లస్ అయితే అప్లికేషన్ అయితే ఇస్తారండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా జిరాక్స్ పెట్టుకుని మీరైతే అప్లికేషన్ రాసేసి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అంటించేసి ఇచ్చేసినట్లయితే కనుక మీదైతే అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా అయితే సబ్మిట్ చేసినట్లయితే అవుతుందండి. ఇక బ్యాక్గ్రౌండ్లో రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మీ కుటుంబానికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ అన్నీ కూడా చేస్తుందండి. మీ యొక్క ఆధార్ కార్డు మీద, అదేవిధంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి వారందరి మీద వెరిఫికేషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది చెక్ చేయడం జరుగుతుందండి. సో అలా చెక్ చేసినప్పుడు ఏమన్నా కనుక ఆన్లైన్లో చూపించినట్లయితే కనుక అప్పుడైతే మీకైతే స్కీమ్ అనేది నిలిపివేసే అవకాశం అయితే ఉంటుందండి. అప్పుడు ఆన్లైన్లో అది క్లియర్ చేయించుకుని మీరైతే మళ్ళీ అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. లేదంటే కనుక మీ నేమ్ అనేది ఇన్ఎలిజిబుల్లోకి అయితే వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుందండి. ఈ రకంగా ఏంటంటే అప్లికేషన్ ప్రాసెస్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చేస్తుందండి. ఇక 6 స్టెప్ వ్యాలిడేషన్ కోసం ఒకసారి చెప్తానండి. కంపల్సరీ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ ఏదైతే ఉందో మీరు కరెంట్ బిల్ అనేది 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే యూజ్ చేయండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. 6 నెలల నుంచి సంవత్సరం వరకు కూడా తీసుకోవడం జరుగుతుంది యావరేజ్ అనేది.
300 యూనిట్లు దాటేసి మీరైతే యూజ్ చేస్తున్నట్లయితే కనుక మీకు మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు ఉండవలసి అయితే ఉంటుందండి. సిటీలో అయితే కనుక 2,50,000 లోపు విలేజెస్లో అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అధికంగా మీరు ఉన్నట్టు, అదేవిధంగా మీరు ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవుతున్నట్టు తెలుస్తుందండి. సో దీని నిమిత్తం ఏంటంటే మీకైతే స్కీమ్ వచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంటుందండి. కాబట్టి కంపల్సరీ మీకు మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు ఉండాలి. విలేజ్లో చూసుకుంటే 2,50,000 ఉండాలండి. అదేవిధంగా మంత్లీ ఇన్కమ్ చూసుకుంటే కనుక సిటీలో చూసుకుంటే 12,000 అయితే ఉండాలి, విలేజ్లో చూసుకుంటే కనుక 10,000 అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ రకంగా ఉంటే కనుక మీకైతే కంపల్సరీ స్కీమ్ అయితే వర్తిస్తుందండి. సో దీని నిమిత్తమే కరెంటు బిల్ యూసేజ్ అనేది కూడా ఎక్కువైతే ఉండకూడదండి. ఇక అర్బన్ ప్రాపర్టీ మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల కన్నా, 1000 చదరపు అడుగుల కన్నా మీ యొక్క ఇల్లు కానీ లేదా స్థలం కానీ ఉన్నట్లయితే కనుక కంపల్సరీ మీకైతే ఈ యొక్క స్కీమ్ అనేది వర్తించదండి. 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది. సో ఈ రకంగా ఉంటే కనుక మీకైతే కంపల్సరీ వర్తిస్తుంది ఈ స్కీమ్ అనేది. ఇక దీని తర్వాత ఫర్దర్గా చూసుకుంటే కనుక ప్రభుత్వ ఎంప్లాయీ కానీ లేకపోతే ప్రభుత్వ పెన్షనర్స్ కానీ మీ ఇంట్లో ఉన్నట్లయితే కనుక అప్పుడు కూడా మీరైతే ఈ స్కీమ్కి మీరైతే ఎలిజిబిలిటీ కారండి. కంపల్సరీ ఆ రేషన్ కార్డులో అయితే ఉండకూడదండి. సపరేట్ రేషన్ కార్డులో ఉన్నా పర్లేదండి, ఆ రేషన్ కార్డులో అయితే ఉండకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఇక ఫర్దర్గా దీని తర్వాత చూసుకుంటే కనుక ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉంటారో సో వారు కానీ లేదంటే కనుక 4 వీలర్ వెహికల్ కార్ అనేది ఇండివిజువల్గా పర్చేస్ చేస్తే మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కానీ వారికి సంబంధించి కానీ ఈ స్కీమ్ అనేది వర్తించదండి, ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా మీరైతే చూసుకోవాల్సిన రూల్స్ అండి. 6 డెబ్ బ్యాలెన్స్లు కూడా ఇవే వస్తాయండి. ఇవన్నీ చెక్ చేసిన తర్వాత మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీ నేమ్ అనేది ఎలిజిబిలిటీలోకి వెళ్తుంది, లేదంటే కనుక మీకైతే ఈ స్కీమ్ అనేది వర్తించదండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి బ్యాక్గ్రౌండ్లో వెరిఫికేషన్ అయితే చేస్తుందండి. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఈ స్కీము డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రతి సంవత్సరం కూడా వారికి ఇక్కడ 1,00,000 రూపాయలు అయితే వారి ఖాతాలు అయితే జమ చేయబోతుందండి ఈ స్కీమ్ ద్వారా. సో ఈ స్కీమ్ ఎలా వర్క్ అవుతుందంటే డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి 10 మంది సభ్యులు వీరికి లోన్ కావాలంటే కనుక 10,000 నుంచి అప్ టు 1,00,000 రూపాయల వరకు కూడా డ్వాక్రా మహిళలందరికీ కూడా 10 మంది సభ్యులకు కూడా లోన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పిస్తుందండి. అది కూడా 35 పైసల పైన ఇప్పిస్తుందండి, అంటే 4% ఇంట్రెస్ట్ రేట్తో ఇప్పిస్తుందండి. ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం త్వరలో లాంచ్ చేయబోతుంది. ఈ స్కీమ్ అనేది ప్రైమరీగా మీరు పొందాలంటే కంపల్సరీ మీ ఇంట్లో ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఎందుకంటే ఈ 1,00,000 రూపాయలు అనేది డబ్బులు అమౌంట్ వచ్చిన తర్వాత దేనికైతే మీరు యూసేజ్ చేస్తున్నారో ఆ యూసేజ్ చేసినప్పుడు దాని యొక్క రిసిప్ట్స్ ఉంటాయి కదండి, అవైతే మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్కీమ్ అనేది తీసుకొచ్చే ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎవరైతే పిల్లలు ఉంటారో, చదువుతున్న వారు కావచ్చు, ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారి అవసరాల కొద్దీ, వారి ఖర్చుల కొద్దీ ఈ డబ్బులు అనేది ఈ లోన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి డ్వాక్రా మహిళలందరూ కూడా బయట అప్పులు చేస్తున్నారని చెప్పేసి ఈ స్కీమ్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. సో అందుకనే విద్యా ఖర్చుల నిమిత్తం అయితే యూసేజ్ చేయాలి. ఈ డబ్బులు అనేది యూసేజ్ చేసిన తర్వాత ఎందుకు వాడాలని చెప్పేసి ఆ రిసిప్ట్లు అనేది మీరైతే చూపించాల్సి అయితే ఉంటుందండి. ఈ స్కీమ్ అనేది డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి 10 మంది సభ్యులకి వస్తుందండి అప్లై చేసుకుంటే. సో ఎవరైతే ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతుంటారు మీ పిల్లలు, సో వారందరికీ కూడా మీరైతే ఈ అమౌంట్ అనేది యూసేజ్ చేయవచ్చండి. సో ఈ రకంగా ఏంటంటే ఈ స్కీమ్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అనేది త్వరలో లాంచ్ చేయబోతుంది. త్వరలో ఈ స్కీమ్ ద్వారా బెనిఫిట్స్ అయితే పొందబోతున్నారండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం త్వరలో లాంచ్ కాబోతుందండి. సో ఈ స్కీమ్స్ అయితే ఇప్పుడు దాకా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుంది. ఈ స్కీమ్స్ ద్వారా అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి. అదేవిధంగా వెల్ఫేర్ స్కీమ్స్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.